Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి ఒక మంచి టేస్టీ అయినటువంటి నాటుకోడి చికెన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఈజీగా సింపుల్గా అయితే చెప్పేస్తాను, ఎక్కువ లెంత్ అయితే తీసుకోను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కేజీ ఉంటుంది. ఈ కేజీ చికెన్ కూడా నీట్గా అయితే వాష్ చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఈ నాటుకోడి కాబట్టి లెగ్స్ కూడా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టించేసుకున్నానండి. దీన్ని మొత్తం బాగా కడిగేసేసి నేను ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనకి నాటుకోడి అనేసరికి ఎక్కువసేపు ఉడకాలన్నమాట, ఎందుకంటే ఈ పీస్ అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసి సాల్ట్, పసుపు, అట్లానే కొంచెం కరివేపాకు, కంపల్సరీ కరివేపాకు అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత టేస్ట్ బాగుంటుంది, మనకి నీసు వాసన అనేది కూడా ఉండదు అనమాట. ఇది పెట్టేసుకొని కరెక్ట్గా 6-7 విజిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను టిష్యూ పేపర్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? మనకి ఎప్పుడైనా కానీ కుక్కర్ అనేది పొంగేటప్పుడు మనం ఈ విధంగా టిష్యూ పెట్టేసుకుంటే అస్సలు పొంగదండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, నేను ఇక్కడైతే విజిల్స్ అయితే పెట్టేశాను, ప్రెషర్ కూడా పోయింది. దీన్ని అయితే సపరేట్గా పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ కర్రీ మొత్తం కూడా ఆనియన్స్తోనే చేస్తున్నానండి. ఇందులో నేను వచ్చేసి ఒక 4 పెద్ద ఉల్లిపాయలు అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మన కర్రీకి నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇదిగో చూసారు కదా, మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాము. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల మనకు ఉల్లిపాయలు అనేది ఇంకా త్వరగా అయితే ఉడుకుతాయండి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. నా వీడియో మీరు లైక్ చేయటం, మీరు చూడటం వల్ల నా వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది. ఇదిగో చూడండి, మనకి ఆనియన్ అనేది బాగా గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై అవ్వాలి. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే నేను ఇందులో టమాటా అనేది యూజ్ చేయనండి. మనకి మొత్తం కర్రీ గ్రేవీ మొత్తం కూడా ఈ ఆనియన్ వల్లే వస్తుందన్నమాట. నేను ఇప్పుడే ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకైతే మంచిగా అయితే ఉడకాలన్నమాట, ఫ్రై అవ్వాలి.
ఇక్కడ మనం చికెన్ కూడా బాగా ఉడికిచ్చేసి పక్కన పెట్టుకున్నాం కదా. మనం ఈ విధంగా చికెన్ అనేది ఫస్ట్ ఉడికించుకొని పక్కన పెట్టుకోవటం వల్ల మనం ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే డేక్షాలో వేసుకొని ఉడకబెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది, మనకు ముక్క కూడా అంత సాఫ్ట్గా అయితే ఉండదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ చికెన్ కూడా మనకి మసాలా కూడా మంచిగా ఫ్రై అయింది కదా, ఇందుట్లో వేసేసి ఉడికిచ్చేసుకుందాము. ఈ మసాలాలు అట్లానే ఈ వాటర్లోనే ఈ చికెన్ మొత్తం కూడా మనకి ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు అయితే కర్రీ అనేది ఉడికిచ్చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కానీ నాటుకోడి అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు కదా. ఇదివరకు కాలంలో అయితే మా నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళ టైంలో అయితే మేము ఎప్పుడు వెళ్ళినా కానీ వాళ్ళు నాటుకోళ్ళు ఇంట్లో పెంచుకునే వాళ్ళు కదా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కానీ నాటుకోడి వండేసి ప్రిపేర్ చేసేసేవాళ్ళు. ఇప్పుడు చాలా కష్టమైపోయింది, మనకు నాటుకోళ్ళు దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు మనకు నాటుకోడి తినాలనిపిస్తే మనం వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చుకోవటమే కానీ ఇళ్ళల్లో పెంచుకోవటం అన్నది చాలా తక్కువ. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇందుట్లో ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయి మనం స్టార్టింగ్ వేసినటువంటి ఆయిల్ అనేది మనకి సపరేట్ అవ్వాలన్నమాట. సపరేట్ అయ్యి మనకి ముక్క కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి కూర అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుట్లో మనకి ఈ చికెన్ అనేసరికి ఇందుట్లో కొన్ని పార్ట్స్ వస్తాయి కదా, ఏంటది లివర్ అని కందనకాయలు అనేసి వస్తాయి కదా, అవి కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటాయి. మనం విడిగా కూడా మనకి లివర్ అనేది దొరుకుతుంది, కందనకాయలు కూడా విడిగా దొరుకుతాయి, అవి కూడా తెచ్చి వండుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను కర్రీకి సరిపడ్డా కారం అనేది వేసుకున్నాను. నేను కారం కొంచెం ఎక్కువగానే వేసాను, మీకు కావాల్సినంత కారం అనేది మీరైతే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. ఇట్లా మనం కారం వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు నేను వచ్చేసి మనం మిక్సీ జారులో మసాలా అనేది వేసుకున్నాం కదా, ఆ వాటర్ నేనైతే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీకు కర్రీకి కావాల్సిన వాటర్ అనేది వేసుకోండి. నేను ఆల్రెడీ విజిల్ పెట్టేసి ఉడికిచ్చాను. అట్లానే చికెన్లో వచ్చిన వాటర్లో కూడా చికెన్ అనేది ఉడికింది కాబట్టి నేను ఎక్కువ వాటర్ అయితే వేయలేదు, కొంచెం వాటరే వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఒక 5-10 నిమిషాల్లో మనకి కర్రీ అనేది అయిపోతుంది అనమాట. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అట్లాగే ఈ సూపు డైరెక్ట్గా తాగినా కానీ చాలా మంచిదన్నమాట. జలుబు దగ్గు ఏదున్నా కానీ మనకు కంప్లీట్గా అయితే తగ్గిపోతుంది. ఇక్కడైతే నేను గరం మసాలా అనేది ఒక స్పూన్ అయితే వేసాను. అట్లానే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. అది కూడా మనం ఒక 5 మినిట్స్లో దించేస్తాం అనంగా వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, నేను ఇందులో టమాటా అయితే యూజ్ చేయలేదు. టమాటా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, టమాటా వేయకపోతే ఒక టేస్ట్ అయితే వస్తుంది అనమాట.
ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అలానే నాటుకోడి అంటే మనకు మెయిన్ గుర్తొచ్చేది రాగి ముద్ద కదా. రాగి ముద్దలో కూడా natukodipulusu వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అట్లానే రాగి ముద్దలో natukodipulusu వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంటుంది. నేను ఫైనల్గా అయితే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఫైనల్లీ మన డిష్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మనం వేడివేడి అన్నంలో అయితే కర్రీ వేసుకొని అయితే తినేసేద్దాము. ఈ కర్రీ చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా, వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తినేద్దాము. Okay, bye friends.